మొన్న ఒక్కరోజు వచ్చింది వాన. అగో వరద బాగా వచ్చి కాలబడుతుంది. ఇదేంద్రో ఈ వరద బాగా వచ్చి కాలబడుతుంది. ఇక వాన లేదేం లేదు. ఓ ఎండ కొట్టి కొట్టి చంపుతాంది. అరే జర కొడితేందే వాన, మేఘాలు వచ్చినట్టు వస్తానే ఎక్కడి ఎక్కడ వెళ్ళిపోతాయి. కొడితే ఈ చెర్లల్లో నీళ్ళు, కుంటల్లో నీళ్ళు నిండుతాయి కదా. ఈ సంవత్సరం చేపలు తినద్దా మేము? ఈ సంవత్సరం చేపలు తినద్దా మేము? అడ్డగోలు రేట్లు పెరుగుతాయి చేపలకు, అడ్డగోలు రేట్లు పెరుగుతాయి చేపలకు. జర కొట్టు తల్లి, ఆ వ్యవసాయదారులు మంచిగుంటారు, చేపలు మంచిగా వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు మంచిగా, ఎంజాయ్ చేయొచ్చు మంచిగా. లేకపోతే బొమ్మ చేపలు ఇప్పుడు 300 ఉన్నాయి, రేపు 1000 రూపాయలు అవుతాయి. నువ్వు వాన కొట్టకపోతే అట్లా నష్టం, ఇట్లా నష్టం. దండం పెడతా జర కొట్టు, దండం పెడతా జర కొట్టు, కొట్టు కొట్టు బాంచను వాన.
హలో.